కాకినాడ జిల్లా గూడెపల్లిలో బుధవారం ఎన్టీఆర్ విగ్రహం పక్కన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా పాలనా పండుగ కార్యక్రమం గుండెపల్లి మండలం టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి Jaggampeta M L A T D P board member Jyothula Nehru ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి అభివృద్ధి దిశగా దూసుకుపోతోందని, ప్రజలకు సంక్షేమం అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జు తుమ్మలపల్లి రమేష్, తూర్పుల అచ్చయ్య దొర, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహనారావు, కోర్పు సాయితేజ, అడప భరత్ కుమారు, కుంచె రాజా, పరిమితి బాబు, కొత్త కొండబాబు, అండపల భాస్కరరావు, బాస్వా వీరస్వామి, కందుల చిట్టిబాబు, Bollam Reddy Ramakrishna, special officer Satyanarayana, Panchayati Raj E E R and B E E Gandepalli M R O, M D O, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
రహదారి అడ్డు తప్పుకోవాలా? ఆ నుంచోండి సార్.
గారు రాజయ్య గారిని సోదరుని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయిన సందర్భంగా చేసుకున్న అభివృద్ధిని తెలియజేసుకుంటూ నాలుగు మండలాల్లోనే ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన గండేపల్లి గ్రామంలో మన గండేపల్లి గౌరవనీయులు జనసేన పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ సోదరులు తుమ్మలపల్లి రావు రమేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ రెండింటిని మనం బేరీ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, మూడు సార్లు కూడా రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉన్న పరిస్థితుల్లోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మొట్టమొదట పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసేనాటికి ఆ నెల జీతం కూడా ఇవ్వలేని పరిస్థితి. అప్పటికే ప్రజల్లో ఒక అసంతృప్తి రేకెత్తింది. సంవత్సరం అయిపోయింది, ఏం చేశారు వీళ్ళు? ఎందుకంటే అమోఘమైనటువంటి మెజారిటీ ఇచ్చారు ఆ రోజుల్లో కూడా ఇవాళలాగే.
తొంభై నాలుగులో ఆయన నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వారికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన యొక్క చాకచక్యంతో, తెలివితేటలతోటి సంపదను సృష్టించుకుంటూ ఆయన ఆ రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలు. ఆయన ఎంత తెలివైనడంటే మనకు తెలియకుండానే మనతోటే ఆ సంపదని సృష్టించేటటువంటి తెలివైనటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో ఏం చేశాడండి? శ్రమదానం అన్నాడు. రాష్ట్రంలో ఖజానా ఖాళీ, కానీ జనంతో పని జనానికి పని చెప్పాలి. శ్రమదానం అన్నాడు. శ్రమదానంతో మనం చేయగలిగే కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చేసుకుంటూ వెళ్ళాం. ఆ రోజుల్లో అందరం కూడా పాల్గొని, మీరంతా యువకులు అప్పటికి మంచి ఊపులో ఉండేవారు. ఇక్కడ నేను జగ్గంపేటలో కేకెత్తే ఇక్కడ లేచిపోయి అలా ఉండేది. అది అయిన తర్వాత జన్మభూమి అన్నాడు. మీరు ముప్పై శాతం పెట్టుకోండి, నేను డెబ్బై శాతం ఇస్తాను అన్నాడు. అప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాడు, కొంత నిధులు సమకూర్చుకోగలిగాడు. ఈరోజు అక్కడ వర్చువల్గా ప్రారంభించారు, అంటే డిజిటల్గా. అలాగే ప్రతి శాసనసభ్యుడిని కూడా ప్రతి మండలానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక పైలాన్ ఏర్పాటు చేసి దాన్ని ప్రారంభోత్సవం చేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి మనం చేసిన అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి వివరించండి, వారు గ్రామాల్లోకి వెళ్ళి చేస్తారు అని చెప్పేసి చెప్పడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు మోహన్ రావు గారు, చిట్టిబాబు గారు, జనసేన ఇన్ఛార్జి రమేష్ గారు, Pushkara chair project chairman Bhaskar Rao గారు, ఎంఆర్ఓ గారు, ఎస్సీ గారు, ఆర్ఎన్బి ఎస్సీ గారు, ఆయన ఎంతో అభిమానంతో వాళ్ళ టైం అంతా వదులుకుని మన దగ్గరికి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత చూసుకుంటే పద్దె పదహారు కోట్ల రూపాయల కార్యక్రమాలు మనకు ఇవ్వడం జరిగింది. ఆయన నోటితోటే చెప్పాను.
ఎందుకంటే అధికారులు కింద నుంచి ప్రపోజల్ పంపితే మనం అక్కడి నుంచి ఏదన్నా తెచ్చుకోవడానికి ఉంటారు. ఆ విధంగా వారు ఎక్కువ పంపించగలిగారు కాబట్టి మనం తెచ్చుకున్నాం. అలాగే డిఏ మీ అందరికీ చిరపరిచితులు, ఇంక మనం వదలరు. మన పంచాయతీరాజ్ డిఈ గారు, మన డిఈ గారు, జేఈ గారు, గౌరవనీయులు లచ్చయ్య గారు, చెప్తాను ఇప్పుడే వస్తున్నా. అలాగే స్పెషల్ ఆఫీసర్ సత్యనారాయణ గారు, ఒక మంచి ఆఫీసర్ మనకు వచ్చారు. ఇప్పుడు మనం పరిగెట్టిస్తాడు ఆయన, ఎక్కడ ఇసుపు విరామం లేకుండా పని చెప్తాడు చాలా చాకచక్యంగా. అలాగే ఉపాధ్యక్షులు రాజా గారు, పరంబాబు గారు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి అప్పలరాజు గారు, ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ వీరబాబు గారు, ఏఎంసీ చైర్మన్ భరత్ బాబు గారు, రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొండబాబు గారు, ఇంకా మిగిలిన మిత్రులారా, అలాగే ఎప్పుడు.